హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో ఉల్లిపాయ సమోసా చేసి చూపించబోతున్నానండి. సమోసా అనగానే మనం ఎక్కువ బయట కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా. బయట చేసే సమోసాలు ఎక్కువగా మైదా పిండితోటే చేస్తూ ఉంటారు. కానీ అసలు మైదా వాడకుండా హెల్తీగా గోధుమ పిండితోటి ఈ సమోసా అనేది ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మీరు కనుక ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే అసలు సమోసా అనేది బయట కొనరండి, అంత టేస్టీగా భలే క్రిస్పీగా కూడా వస్తాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్టీకి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూను సాల్ట్ అయితే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ బటర్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు పిండికి బాగా పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ పిండి కన్నా కూడా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని కలిపేసి ఇలా కలుపుకున్న పిండిని వెంటనే మనం చపాతీలు రుద్దుకోవచ్చు. నానబెట్టాల్సిన అవసరం లేదండి. మీడియం సైజులో పిండి ముద్దలు చేసుకొని పొడి పిండి చల్లుకుంటూ మనకి ఎంత పలచగా వీలైతే అంత పలచగా ఇలా చపాతీలని రుద్దుకోవాలి. అప్పుడే మనకి సమోసా అనేది బాగా వస్తాయి. ఎంత పలచగా రుద్దితే మనకి సమోసా అంత బాగా వస్తాయి. ఇలా పలచగా రుద్దుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్, కొద్దిగా గోధుమ పిండి కూడా వేసుకొని చపాతీకి మనం వేసిన ఆయిల్ గోధుమ పిండి అంతా కూడా కలిసేలాగా చేత్తోటి రాయాలి. ఇలా రాసిన తర్వాత బాగా పలచగా రుద్దుకున్న మరొక చపాతీని ఈ చపాతీ పైన వేసుకొని చపాతీ కర్రతోటి మరోసారి ఎంత పలచగా వీలైతే అంత పలచగా ఈ రెండు చపాతీలు అంటించాం కదా, వీటిని పలచగా రుద్దుకోవాలి. చూడండి, ఈ విధంగా పలచగా రుద్దుకొని బాగా పెనం వేడిగా ఉన్నప్పుడు మనం రుద్దిన ఈ చపాతీలని వేసుకోవాలి. ఇలా వేసి బాగా ఎర్రగా కాల్చకూడదు, లైట్గా బబుల్స్ వస్తున్నాయి అన్నప్పుడే రెండు వైపులా కూడా తిప్పుకోవాలి మనం. బాగా ఎర్రగా మాత్రం కాలనివ్వకూడదు. చూసారు కదా, ఇలా బబుల్స్ వస్తున్నప్పుడే ఇంకా తీసేసుకోవాలి. ఇలాగే చపాతీలు అన్నిటిని కూడా కాల్చుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవి కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కొక్కటి కూడా విడివిడిగా తీసుకొని ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. ఇలాగే అన్ని చపాతీలు కాల్చుకున్న చపాతీలు అన్నీ కూడా కొద్దిగా చల్లారిన తర్వాత విడివిడిగా ఒక్కొక్కటి తీసుకొని ఒకదాని మీద ఒకటి వేసి చాకుతోటి నాలుగు వైపులా కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత సమోసా షీట్స్ అనేది ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ షీట్స్ అనేది రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం సైడ్లు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇవి వేస్ట్ అవ్వకుండా చాకుతోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నవన్నీ కూడా వేడివేడి ఆయిల్లో వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటే కరకరలాడే చిప్స్ అనేది రెడీ అవుతాయి. వీటి మీదే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని సమోసాకి లోన స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. నాలుగు పెద్దగా ఉన్న ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక క్యారెట్ని కూడా సన్నగా తరిగి వేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూను వేయించి మిక్సీ పట్టిన ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూను కారం అయితే వేసానండి. మనము పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి మీరు తినేదాన్ని బట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. టేస్టీ సరిపోను సాల్ట్ కూడా వేసుకొని ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక గుప్పెడు అటుకులు వేసుకోవాలి. మనం పోహా చేసుకుంటాం కదా, కాస్త మందంగా ఉంటాయి అటుకులు. ఈ అటుకుల్ని ఒక గుప్పెడు వేసుకొని మనం ఫ్రై చేసుకున్న చిప్స్ని కూడా కొద్దిగా వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి ఇలా చిప్స్ కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. వీటన్నిటిని కూడా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా అయితే అవసరం లేదండి, కొద్దిగా బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఉల్లిపాయల్లో వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇవి వేయలేదంటే మనకి ఉల్లిపాయల్లో వాటర్ ఎక్కువగా ఉండిద్ది కాబట్టి సమోసా అంత పర్ఫెక్ట్గా రాదు. మనం కొద్దిగా అటుకులను ఈ చిప్స్ అనేది మిక్సీ పట్టుకొని వేసుకోవటం వల్ల వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని సమోసా అనేది బాగా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు సమోసా చేసుకోవటం కోసం ఇలా షీట్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కోన్లాగా మడత పెట్టుకోవాలి. ఒకటి రెండు సార్లు చూసామంటే సమోసా అనేది ఈజీగా చుట్టుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా కోన్లాగా చుట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఉల్లి మిశ్రమం అనేది పెట్టుకోవాలి. ఎంతైతే ఈ స్టఫింగ్ సరిపోద్దో అంత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం సమోసా చేసే ముందే ఒక రెండు టేబుల్ స్పూన్లు గోధుమ పిండిలోకి కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా కొద్దిగా థిక్ పేస్ట్ లాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఏలుతోటి కొద్ది కొద్దిగా తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సమోసాకి అంచులంపటి రాసుకోవాలి. ఇలా రాసి వీడియోలో చూపిస్తున్నట్టు మడత పెట్టేసామంటే మనం ఆయిల్లో వేసినా కూడా లోన స్టఫింగ్ అనేది బయటికి రాకుండా అంటుకొని ఉంటాయండి. ఇలాగే సమోసాలన్నింటినీ కూడా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని మనకి ఈ ఆయిల్లో ఎన్నైతే సమోసాలు సరిపోతాయో అన్నీ వేసుకొని ఒక్క నిమిషం పాటు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మంచి ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి.